అసలు ఇండియన్స్ ఇండియన్స్ అంటే అసలు మీరు నేను క్వశ్చన్ వేస్తున్నాయన్సా భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న అమిత్ షా తండ్రి కానీ తాత గాని ఆంగ్లకి చిట్టు ఎవరు రాసిండ్రు గాంధీని ఎవరు చంపారు ఇందిరాగాంధీని ఎవరు చంపం ముస్లింలు చంపంద్రా ఈ బ్యాంకులను ఎవరు దోసుకున్నారు ముస్లిం దోసుకున్నారా లలిత్ మోడీ ముస్లిమా నీరవ్ మోడీ ముస్లిమా విజయ్ మాలి ముస్లిమా అమెరికాలో నలభై లక్షల మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు మోడీ గారు అమిత్ షా గారు అట్లనే మీ హిందువులు ఇండియన్స్ ని మా దేశంకి వెళ్ళి నీ గుద్ద ట్రంప్ కానీ ఎలాగొడితే అలా ఎక్కడొచ్చి ఉండాలి ఆ నలభై లక్షల మంది ఎక్కడ ఉండాలి ఇతర దేశాల్లో ఉన్నటువంటి భారతీయులను కోట్లాది మందిని మీరు ఇండియన్స్ మా దేశంలో ఉండొద్దని ముస్లిం దేశాలు ఎల్లబడితే ఎక్కడ ఉండాలి ముస్లిం కా ఇరానీ ఛాయ్ బిర్యానీ అయితే మంచిగా ఉంటది ముస్లింలు మంచిగా ఉండరు ముస్లిం దేశాల పెట్రోల్ బాగుంటుంది ముస్లింలు బాగుంటారు సౌదీ రాజు తోటి అలై బలై బాగుంటుంది ముస్లింలు బాగుండరు క్రిస్టియన్స్ బాగుండరు కానీ రసల్ విమానాలు క్రిస్టియన్లు కావాలి క్రిస్టియన్ దేశాలు బాగుంటాయి కానీ వాళ్ళు కనుగొన్న విజ్ఞానం అంతా కావాలి ఏం కనుగొన్నారా మీరు ఓకే నేను హిందువునే నేను బీసీ హిందువును మోడీ గారు బీసీ అంటున్నావు కదా బీసీల కోసం ఏమైనా చేసినావా ముస్లింలను పక్కకు పెట్టు సరే మా మతస్తులు కదా మా బీసీల కోసం ఏం చేసినావు మా ఎస్సీల కోసం ఏం చేసినావు ఏమన్నా రిజర్వేషన్ పెట్టావా వీపీ సింగ్ మండల్ కమిషన్ వస్తే మీరేం చేశారు మీరు కమండలని అయోధ్య ఉద్యమం తీయలేదా మీరు బీసీలకు అనుకూలమా మీరు ఎవరికి అనుకూలం కాదు సైతాన్ ఎవరికి అనుకూలంగా ఉంటారా అని शैतान ఎవర్ కనుకులం గడి ఏక ఏక మిసాల్ బతావ తుమై సైతాన్ ఏ కతే उसको ఒక మనిషి ఉన్నాడు దయ్యం పట్టింది సైతాన్ పగడే కతే un శేన్ని పీయా उसको బాద్ దెచ్చు కటావ इसको क्या करता बंदर बंदर को पहलेज बंदर आयो उसको शैतान पकडा శేన్ని పీయా उसको దెచ్చు కటావ aur మోడి ఎమیشہ وہی కర్ రహే kaam హో గయ్ అరే ఈ దేశంలో ఈ దేశంలో నిరుద్యోగం రెండు కోట్ల మందికి ఇస్తాను ఇచ్చిన ఎవరికన్నా నోటు బంద్ చేసినావు నీ సూరత్లనే మొత్తం మార్వాడివి నేను శవయాత్ర చేశారు సిగ్గు శరం ఉండాలేమన్నా జీఎస్టీ అన్నావు జీఎస్టీ వాళ్ళ ఎన్ని పరిశ్రమలు మూతబడ్డాయి నోటు బంద్ చేస్తావు నువ్వు నోటు బంద్గా నిరుద్యోగం బంద్ చేయు ఆకలి బంద్ చేయు నిరుద్యోగం బంద్ చేయు ఆకలి బంద్ చేయమని చెప్తున్నాం అభివృద్ధి చేయమని చెప్తున్నాం మొత్తము దేశ స్వాతంత్ర్యంలో లేరు వీళ్ళు దేశ అభివృద్ధిలో లేరు ఒకటి మాట నేను అడుగుతా లాస్ట్ కి ఒకటే నిమిషం అడుగుతున్నా నీకు బలం ఉందని పార్లమెంట్ లేదంటే అది చట్టాలు చేస్తారా ఇక్కడ భావిస్తారు అసిద్ధు గారు ఉన్నారు రాజ్యాంగము ఏ చట్టం చేస్తే అది అది నడవది రాజ్యాంగం మూల సూత్రాలకు వ్యతిరేకంగా ఏది చేసినా పార్లమెంట్లో బిల్లు పెట్టినా ఫోటో లాంటివి కూడా ఎత్తేసిండ్రు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్పాడు నన్ను నా రాజ్యాంగాన్ని బతికించండి నేను బతికినట్లే నా రాజ్యాంగాన్ని చంపితే నేను చనిపోయినట్టే చెప్పిండు ఇప్పుడు మనం అంతా ఏం చేద్దాం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మనం బతికించాలి అప్పుడే ఈ ఇండియా కూడా అన్ని మతాలన్ని కులాలు కూడా బతుకుతాయని నేను భావిస్తున్నా మనమందరం కూడా కూడా ముందు మల్లేష్ గారు చెప్పిన కహానీలు వద్దు బాయి భారత్ డెవలప్ చేస్తే చేయండి ఇంకోసారి కూడా అవకాశం తీసుకోండి లేదంటే మిమ్మల్ని భారత్ నుంచే బీజేపీని పక్కకు పార్టీ అవసరం ఉంది ఒకటే ఒకటి మనం ఇంకోటి రెచ్చగొడుతున్నాం కాంచిరాం సాబ్ పెద్ద మనిషి ఒక మనిషి మాకు నేను గతంలో బీఎస్పీలో కూడా పనిచేశాను గాలియా దియతో తాలియా బస్తా బస్తా మనం ఒకటి ఆలోచన చేయాలి ఒకటే ఒకటి అన్నిటికంటే బుల్లెట్ కంటే ఒకటి వన్ ఓట్ వన్ వాల్యూ ఎవరికి ఓట్ వేయాలనో మీకు తెలుసు పార్లమెంట్ ఎవరైతే దొంగలుఏపి ఉండే అప్పుడు సీఏపీ పోయి అయింది ఆ దానికి ఎవరైతే ఓట్లు వేసిండ్రో మీరందరూ గుర్తుంచుకోవాలి ఎన్ఆర్సీ ఉండాలని సిఏఏ ఉండాలని అయితే పార్టీలు మద్దతు చేసినాయో ఆ పార్టీలన్నిటి భారతదేశం వైపు అవతలికి పారగొట్టాలి ఒకటొకటి జ్ఞాపకం ఉంచుకోండి కేసీఆర్ గారు సెక్యులర్ ఉన్నారు కాబట్టి మనం ఇంకా సెక్యులర్ పార్టీలతోటి ఈ భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలి వీఆర్ ట్రూ ఇండియన్ జై భారత్ జై భీమ్ జై పూలే